బాగా పనిచేశాడు, గొప్పగా పనిచేశాడు. అలాగే ఇన్నాకడ ఆయన మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాడు, నాని నాకేదో చెప్పాడని నేను చెప్పానని చెప్పాడు. అంటే ఓడిపోయినప్పుడు వైరాగ్యం వచ్చింది నాకు, విరక్తి వచ్చింది, నేను కూడా గొప్పగా పనిచేశాను కదా, ఇట్లా వచ్చింది అని చెప్పాను. అంటే యాజ్ it is నేను చెప్తా ఆయన చెప్పిన దానికంటే కూడా. నేను కూడా తొంభై తొమ్మిదిలో ఓడిపోతే ఇప్పుడు కొల్లు రవీంద్ర వాళ్ళ మాంగారి మీద ఓడిపోయాను. ఆయన ఆయన ఓడిపోతే నాకు కూడా వైరాగ్యం వచ్చి నేను అసలు ఏం పట్టించుకోకుండా నా దారి నేను తిరుగుతున్నా. తిరుగుతుంటే ఒకరోజు ఒక మోటార్ సైకిల్ వేసుకుని ఆయన గోపి గారు అని చెప్పని ఆర్యవైశ్యుడు వంటలు చేస్తాడు పెళ్ళిళ్ళలో. నా నాకు తెలియదు ఎక్కడి నుంచి, వాళ్ళ ఇంటి ముందు నుంచి నేను వస్తున్నాను. వాళ్ళ ఇల్లు కాంగ్రెస్ ఆఫీస్ ఎదురుకుండా ఉండేది బందర్లో. ఎల్ఐసి దగ్గర నా మో స్కూటర్కి మోటార్ సైకిల్ అడ్డం పెట్టి ఆపాడు, నీతో మాట్లాడాలన్నాడు. ఏంటి మాట్లాడుతాను? ఏ దా మా టీ తాగుతా మాట్లాడదాం అన్నాడు. నాయర్బడ్డి సెంటర్ అని ఎస్పీ ఇంటి ఎదురుకుండా హోటల్ ఉంటుంది. హోటల్లో టీ తాగుతా ఇద్దరం మాట్లాడుతుంటే, బాబాయ్ అటు చంద్రబాబు నాయుడు గారు ఏంటి బాబాయ్ ఆడు అంత డబ్బులు పెంచ కరెంట్ రేట్లు పెంచేసాడు, డామ్ డిస్క్ అయ్యని మాట్లాడుతున్నాడు. సో బ్రహ్మాండంగా చేశాడు చంద్రబాబు నాయుడు, వీళ్ళ రోగం కుదిరిచ్చాడు, ఓట్లేశారు కదా మంచిగా చేశాడు అయ్యి అని చెప్పి. అదేంటి బాబా అట్ట కాదు, నువ్వు మాట్లాడాలి, నువ్వు ఉద్యమం చేయాలి అది ఇది అన్నాడు. సార్లే నాకేం సంబంధం లేదు, జనానికి రోగం కుదిరింది, తెక్క కుదిరింది అని చెప్పి మాట్లాడుతున్నా. అంటే లాస్ట్లో ఒక మాట్లాడాడు, సరే బాబాయ్ చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ కోటేసిన వాడికి తిక్క కుదరాలి, కానీ మేము నిన్ను నమ్ముకుని నలభై వేల మంది నీకు ఓటేసాం కదా, మరి మా తరపున ఎవడు మాట్లాడతాడు, మాకెందుకు తిక్క కుదరాలి అన్నాడు. షాక్ నేను ముందు అసలు అమ్మా ఇంత మాట మాట్లాడాడని. అంటే చదువు లేదు, వంటలు చేస్తాడు, నన్ను ప్రశ్నించిన మాట, నీకు ఓటేసాం కదా మరి మా తరపున ఎవడు మాట్లాడతాడు అన్నాడు. సరే ఏదో డొల్లిచ్చి వెళ్ళిపోయాను. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. తెల్లారి పొద్దున్నే అందరినీ పోగేసుకుని సబ్ స్టేషన్లకి కరెంట్ ఆఫీసులకి ధర్నాకి వెళ్ళాను. అది వేరే విషయం అనుకోండి. అంటే నా జీవితంలో నేను ఈ స్థాయికి రావటానికి నాలో రాజకీయం అంటే అది కాదు, అధికారమే కాదు, గెలిపే కాదు, జనం మధ్య ఉండటం. నువ్వు గెలిచినా ఓడినా అధికారం ఉన్నా లేకపోయినా నీ వెనకాల పెద్ద సంఖ్యలో జనం నిన్ను నమ్ముకుంటమే రాజకీయం అనేది ఆ రోజు నాకు అర్థమైంది. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగకుండానే వెళ్తానే ఉన్నాను, గెలిని ఓడిని. అదే అనిల్కి చెప్పాను నేను, మీలో కూడా గుర్తుపెట్టుకోండి, గెలిపోవటంలో మనకు ముఖ్యం కాదు, జనంలో ఉండటమే ముఖ్యం. రాజకీయ నాయకుడిగా ఆలోచన చేయబాకండి, రాజకీయ నాయకుడిగా ఎదగబాకండి, నాయకుడిగా ప్రజానాయకుడిగా ఎదగమని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకపోతే ఇవాళ పరిస్థితులు చూస్తున్నాం. మీకన్నీ మిగతా అనిల్ గారు, కిట్టు గారు మీకు అన్నీ చెప్తారు. ఈ కేసులు పోకడలు చూస్తే ఇన్న అక్కడ వేదిక మీద ఇద్దరు మాట్లాడారు, రెడ్డి గారు, ఇటు నుంచి ఇంకొక ఆయన ఎవరో బీసీ నాయకుడు ఉన్నారు అనుకుంటా, కాదు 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 ఆ చివర గురుగారు, ఆ ఇద్దరు రెడ్డి గారులేనా, ఇద్దరు రెడ్డి గారులో ఈయన గట్టిగా మాట్లాడారు. ఏమనంటే కార్యకర్తల్ని గాలికి వదిలారు, నిర్లక్ష్యం చేశారు అని చెప్పి వారు మాట్లాడినట్టుగా నాకు వినపడింది. అవునా కదా, అదేనా? నేనేమంటానంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో జెండా మోసే ఏ కార్యకర్త అయినా, అది బజార్లో పదేళ్లకు సంబంధించి యాభై ఏళ్లకు సంబంధించినటువంటి కార్యకర్త కానీ, లేదా పంచాయతీ వార్డు మెంబర్ కానీ, లేదా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ మెంబర్ కానీ, ఎవరి స్థాయిలో వారు రాజకీయాల్లో ఇవాళ తెలుగుదేశం వాళ్ళలాగా మట్టి అమ్ముకుని, చెత్త అమ్ముకుని, అది అమ్ముకుని, ఇది అమ్ముకుని సారా బ్రాందీ మీద డబ్బులు సంపాదించుకోవాలని ఎవడన్నా కోరుకుంటాడా? ఏం కోరుకుంటాం? పరపతి కోరుకుంటాం, మర్యాద కోరుకుంటాం, పది మంది మన దగ్గరికి వచ్చి పని కావాలని కోరుకుంటాం. రాజకీయాల్లో ఎందుకు తిరుగుతాం? మన బజార్లో, మన గ్రామంలో, మన పంచాయతీలో, మన వార్డు పరిధిలో మన దగ్గరకు వచ్చి, అయ్యా నాకు ఈ పని చేసి పెట్టయ్యా, తమ్ముడు నాకు ఈ పని చేసి పెట్టు తమ్ముడు, కూర్చోవయ్యా కాసేపు, నీతో పాటు నాకు కూడా నేస్తే నేను కూడా మాట్లాడుతూ ఉండేవాడిని, బాగుండేది కదా. ఎంఆర్ఓ ఆఫీస్లో పని కావాలి, లేదా ఎండి ఆఫీస్లో పని కావాలి, పంచాయతీ ఆఫీస్లో పని కావాలి. ఈ పనులు బాబు ఏంటే నువ్వు అంటే ఆ పని చేయటం ద్వారా రేపు వెళ్ళి పార్టీకి అవసరం వచ్చినప్పుడు ఏంట్రా ఏంట్రా టిమ్ టిమ్లాడుతున్నావు, మొన్న నీకే కదా పని చేయించాను, నీకు పోలీస్ స్టేషన్కి వెళ్తే మీ అబ్బాయిని ఇడిపించుకొచ్చాను, ఏంట్రా నువ్వు అట్ట మాట్లాడుతున్నావు, ఏంట్రా ఏం చేస్తున్నావు అని దబాయించే హక్కు, బలం కార్యకర్తలకు ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం ఆలోచన చేసుకున్నాడంటే, నేనిచ్చే ప్రతి పథకం గవర్నమెంట్లోకి వస్తే నేను ఇచ్చే ప్రతి పథకం రాగద్వేషాలకు అతీతంగా ప్రతి ఒక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళాలంటే రాజకీయ కార్యకర్తల ద్వారా వెళ్తే అది చేరదు. ఎందుకని? నేనే ఓ కార్యకర్తని, మీ ఊర్లోని మీ మీ నియోజకవర్గంలో ఒక పంచాయతీలో ఒక కార్యకర్తని. నన్ను ఎవడో రోజు సాయంత్రం పూట తెలుగుదేశం వాడు ఎవడో నన్ను తిడతా ఉంటాడు, జగన్ని తిడతా ఉంటాడు, కైలే అనిల్ని తిడతా ఉంటాడు.
గవర్నమెంట్ పథకాలు ఇవ్వని వచ్చింది, నేనేం చేస్తాను? ఫస్ట్ ఆడి ఇంటికి కత్తిరేసేస్తాను. ఊరుకుంటానా చెప్పండి? ఎవరైనా, నేను మనిషినే కదా. మన చేతికి ఇచ్చే చేస్తాం. వీడు రోజు వీడు తాగి జగన్ తిడుతున్నాడు, అనిల్ తిడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, ఏంట్రా వీడికి ఇచ్చేది పక్కన పెట్టండి అంటాడు, పక్కన పెట్టండి అంటాం, అంతే కదా. జగన్ భయపడింది కూడా దానికోసమే. అందుకోసమే మిమ్మల్ని మీ ఇళ్లలోని మీ కుటుంబాల్లోని మనిషినే సచివాలయం ఎంప్లాయీ కింద మీరు వాలంటీర్ కింద ఇవ్వండి అని చెప్పాడు. మీరు సూచించిన వాళ్ళే వాలంటీర్గా ఇచ్చి రూల్ పెట్టి రాగద్వేషాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనమే ఓటు అడిగాం. జగన్ కూడా అదే చేశాడు. కాకపోతే ఎన్నికల దగ్గరకు వచ్చేప్పటికి మనకేంటంటే, అరే మనం గవర్నమెంట్ వచ్చింది, పోట్లాడాము, గవర్నమెంట్ తెచ్చుకున్నాము, ఇదంతా కూడా వాలంటీర్ల చేతిలోకి వెళ్ళిపోయింది. పరపతి ఎవడికాడు వాలంటీర్ పేరు చెబుతున్నారు తప్పితే మన పేరు ఎవడు చెప్పట్లేదు, మనకి ఓటర్ మీద గ్రిప్పు దొరకలేదు అని చెప్పినటువంటి బాధ తప్పితే ఎవడు గాలికి వదిలాడు? ఎవరు గాలికి వదల్లా? జగనేం గాలికి వదల్లా. తను ఒక ఆలోచన అనుకున్నాడు, ఒక పందా అనుకున్నాడు, అది ఫెయిల్ అయింది. అంటే రాజకీయ నాయకు అంటే రాజకీయాల నాయకుల ద్వారానే పథకాలు వెళ్తే మనోళ్ళకి పట్టుంటది అనే దానికి భిన్నంగా మనం రాగద్వేషాలకు అతీతంగా ఏ పార్టీ వాడైనా రూల్ ప్రకారం పంపాలి అనుకున్నాడు కాబట్టి అది మనకు తప్పు అయింది తప్పితే గాలికేం వదలలేదు. కాకపోతే మనకు బాధ ఏంటంటే నేను పోటాడి గవర్నమెంట్ని గెలిపించుకున్నాను, చివరికి అధికారం నా చేతిలో లేకుండా అయిపోయింది అనేటువంటి బాధ తప్పితే జగన్ మన్నేం అన్యాయం చేశాడు? ఎవరినేం అన్యాయం చేయలేదు. మీ అందరి భావన అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్నాడు కాబట్టి ఇవాళ ఏమంటున్నాడు? లేదు, అల్టిమేట్ అల్టిమేట్గా టూ పాయింట్ ఓ మన గవర్నమెంట్, రేపు గవర్నమెంట్ వస్తే మీకే ప్రధాన ఆగ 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 మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? ఏ ఆపయా, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావా ఏమన్నా? ఇవన్నీ బాగు. నేను చెప్పేది ఏంటంటే అల్టిమేట్గా అంతిమంగా ఏ రాజకీయ నాయకుడైనా రాజకీయ పార్టీ అయినా రావాల్సింది ప్రజల మన్ననలు పొందాల్సింది ప్రజలకి గొప్ప ఎత్తున మేలు చేసి ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున సేవ చేసి తద్వారా వాళ్ళ మన్ననలు గెలవాలి తప్పితే రప్ప రప్ప మెయిన్ కాదు. రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. ముళ్ళుని ముళ్ళుతో తీయడం జరగాలి. అది జనాలకు అనవసరం. నువ్వేం చేస్తున్నావు? రోజు ఇది ఏలం వేరి కింద ఇదొకటి మాట్లాడుతున్నారు. అట్టా కాదు, ఎన్ని చెప్తే నిజంగానే మన గవర్నమెంట్ వచ్చాక వేసేయండి అంటే ఎవడు వేసేది? సర్లే నువ్వు ఆగయ్యా, నాకు పాతికేళ్ళ అనుభవం ఉంది, నీకెంత ఉందండి? చాలా ఉంది తెలుసు మాకు. సొల్లు కబుర్లకి చాలా ఉంటుంది, చాలా ఉంటుంది. ఇవన్నీ నేనేంటంటే ప్రజలకేం కావాలో అది మాట్లాడుకోవాలి ఒక రాజకీయ పార్టీగా. అనుకున్నావులే. శత్రువుకి ఏం చెప్పాలో అది ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. రోజు అదే పనా? రోజు అదే పని ఏంటి మనకి? మారండి కార్యకర్తలు. రోజు అదే పని కాదు కదా, అది కాదు కదా మన లక్ష్యం. ప్రజల మనసులు గెలవాలి. చెప్పేవాడు ఎవడో చేయడు. అరి కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసే.